ఇ- ఇది ఎక్కడ మార్కెట్ చేసిర్రు మీరు? మీరు వేసిన యూనిట్లలో?
మేము ఆంధ్ర పోయినాం, హిందూపురం.
ఆంధ్ర వేరు, హిందూపురం.
హిందూపురం
తర్వాత అంటే
తర్వాత ఇప్పుడు రెండు సార్లు ఆంధ్రానే పోయినాం.
రెండు సార్లు ఆంధ్రానే పోయారు.
ఆంధ్రానే అమ్ముకొచ్చినాం.
ఎన్ని ఎన్ని సుమారు ఎంత అమౌంట్ వచ్చింది మీకు?
తొంభై కిలోలు వచ్చినాయి మాకు రెండు సార్లు, తొంభై తొంభై కిలోలు, తొంభై తొంభై కిలోలు వచ్చినాయి.
రెండు సార్లు తొంభై కిలోలు వచ్చింది. ఓకే,
నాలుగు వందల యాభై అయినాయి కేజీకి, నాలుగు వందల
నాలుగు వందల యాభై రూపాయలు కేజీకి నాలుగు వందల యాభై రూపాయలు సుమారుగా మొత్తం కలిపి అంటే ముప్పై ఐదు వేల నలభై వేల దాకా ఆదాయం వచ్చింది.
నలభై వేలు దాకా వచ్చినాయి.
అంటే మూడు వేల ఐదు వందల పెట్టుబడితోటి ఒక ఇరవై ఒక్క రోజులు
మనకి ఇంకా ఎరువులోకి అయితే కదా, ఎరువులకు ట్రాక్టర్కి అయినా దున్నిపించడానికి ఒక పదిహేను వందల దాకా ఖర్చు అవుతుంది
ఆ, పదిహేను వేలు అంటే మొత్తం ఒక పదిహేను వేల ఖర్చుతోని ఒక నెల రోజుల సమయంలో ఇరవై ఒక్క రోజు నుంచి నెల రోజుల సమయంలో ముప్పై నుంచి నలభై వేలు సంపాదించుకోవచ్చు.
ఖర్చుతో.
ఇప్పుడు పట్టు పురుగులు తీసుకొచ్చినాక వాటికి ఏమైనా రోగాలు వచ్చే అవకాశం ఉందా? అంటే వాటిని ఎటువంటి ఆ, రోగాలు రాకుండా కానీ వాటికి ఎటువంటి సదుపాయాలు తీసుకోవాలి? అంటే వాటికి ఎటువంటి వాతావరణం కల్పించాలి?
మనం చాకీ సెంటర్ అక్కడి నుంచి వచ్చినాక అది నిద్రావస్థ పోతాయి కదా, పోయినాక మనం విజేత అని ఉంటుంది పౌడరు, విజేత పౌడర్ స్ప్రే చేసుకోవాలి.
ఓకే, పౌడర్ స్ప్రే చేసుకోవాలి.
వాటికి ఏ డిసీజ్ రాదు. వాతావరణం కూడా మనకు టెంపరేచర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు అట్లా ఉంచుకోవాలి.
అంటే ఈ షెడ్ లోపల ఇరవై నాలుగు ఇరవై ఐదు వెదర్ ఉంచేటట్టు
షెడ్ లోపల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉంచుకోవాలి. ఎండాకాలం అయితే మనం ఫాగర్స్ పెట్టుకోవచ్చు.
ఫాగర్స్ పెట్టుకుంటారు.
ఫాగర్స్ పెట్టుకొని కూడా చల్లగా ఉంచాలి ఎప్పటికి.
ఓకే,
ట్వంటీ ఎయిట్ అట్లా పోనీయద్దు, ట్వంటీ ఎయిట్ థర్టీ దాకా దాటనీయద్దు.
ఇందులోకి నీళ్లు రాకుండా కూడా షెడ్ నిర్మాణం చూసినాను, పక్కకి ఆ, రేకులు కొంచెం ఎక్స్టెండ్ చేసి ఉన్నాయి.
షెడ్ నిర్మాణం చేసుకోవాలి, ఎక్స్టెండ్ చేసుకో
శ్రీనివాస్ గారు, అంటే ఈ పట్టు పురుగుల పెంపకం చేసే దశలో పురుగులు చచ్చిపోవడం కానీ, లేకపోతే ఆ, చనిపోయిన పురుగులు ఎదుగుదల సరిగా లేక పట్టు ఉత్పత్తి కాకపోవడం కానీ ఇటువంటి సమస్యలు ఎదురైతాయా?
ఎదురైతే
అంటే పురుగులు చనిపోవడానికి కారణం ఎటువంటి? అంటే వాతావరణ పరిస్థితులా? లేక
వాతావరణం మన మళ్ళా పౌడర్ కానీ చల్లకపోవడం, విజేత, మళ్ళీ వీటికి సున్నం ఉంటుంది.
ఓకే,
రోజు డైలీ మార్నింగ్ రాగానే ఆకేసే ముందు సున్నం చల్లుకోవాలి, సున్నం చల్లుకోవాలి, వాటికి ఏ డిసీజ్ రాకుండా ఉంటుంది.
ఆకాశం ముందు సున్నం చల్లుకోవాలి.
మళ్ళీ షెడ్ కూడా ఇది కంప్లీట్ అయినాక షెడ్ కూడా స్ప్రే చేసుకోవాలి రెండు సార్లు. అస్త్రా అని ఉంటుంది, అది స్ప్రే చేసుకోవాలి. బ్లీచింగ్తో మంచిగా క్లీన్ చేసుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి, బాగుంటుంది.
అంటే షెడ్డును శుభ్రంగా ఉంచుకుంటే ఆ, బాగుంటది.
ఏ డిసీజ్ రాదు వీటికి.
అంటే షెడ్డు
పురుగులు మంచిగా ఉంటాయి, అల్లుకోవడం కూడా మంచిగా వాటికి కూడా పట్టిపోతుంది.
గూడు మంచిగా అల్లుకొని పట్టు ఉత్పత్తి ఎక్కువ అవుతుంది. నేను షెడ్లోకి వచ్చే కంటే ముందు కూడా మీరు నాకు బ్లీచింగ్ వాటర్ తోటి కాళ్ళు కడుక్కోమని చెప్పారు. అంటే ఎవరైనా లోపలికి వచ్చే వాళ్ళు కూడా శుభ్రంగా వస్తే ఉత్పత్తి బాగుంటది.
లోపల శుభ్రంగా బాగుంటుంది.
పట్టుకు మార్కెట్ మంచిగా ఉందంటారా? అంటే కష్టపడాల్సి వస్తుందా అమ్మడానికి పట్టు? అయి, ఆ, పో- తీసుకెళ్ళగానే పట్టు కొనేటట్టు ఉన్నదా, లేకపోతే కొన్ని రోజులు అమ్- ఆ, ఆగి కానీ లేకపోతే ఎవరినైనా అడగాల్సి వస్తుందా అమ్మాలంటే?
ఇప్పుడు మార్కెట్ లేదు లేదు పోగానే కొంటారు కానీ రేటు తక్కువ ఉంది ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు రేటు తక్కువ ఉంది.
ఇప్పుడు రేటు తక్కువ ఉంది. అంతకుముందు కరోనా కంటే ముందు కూడా రేటు తక్కువ ఉండే, రెండు వందల యాభై మూడు వందలు ఉండే.
ఓకే,
ఇప్పుడు అప్పటికన్నా ఇప్పుడు జర బాగానే ఉంది, నాలుగు వందల యాభై ఐదు వందల దాకా పోతుంది.
ఈ
ఓ వన్ ఇయర్ బ్యాక్ తొమ్మిది వందల దాకా పోయింది. వన్ ఇయర్ తొమ్మిది వందల దాకా పోయింది.
తొమ్మిది వందల దాకా ఉండే. అంటే ఈ పట్టు రేటు పెరుగుతా ఉంటది, తగ్గుతా ఉంటది ఒక్కొక్కసారి. అంటే సీజనల్ గా ఏమన్నా పట్టు పెరిగి తగ్గే అవకాశం ఉంటదా?
ఉంటుంది, ఎప్పటికప్పుడే ఉంటుంది రేటు, ఎప్పటికప్పుడు ఉంటుంది.
ఎప్పటిదప్పుడే ఉంటది.
వన్ ఇయర్కి ఒకసారి ఉంటుంది. అంటే గూడును బట్టి మనం గూడు పెద్దగా వస్తే మంచి ఒక రేటు ఉంటుంది, గూడు కొంచెం చిన్నగా వచ్చి అది గూడు గట్టిగా లేకపోతే ఒక రేటు ఉంటుంది.
ఇది ఆ, అంటే క్వాలిటీని బట్టి వాళ్ళు కూడా రేట్ ఇస్తారు.
చెక్ క్వాలిటీ రేటు చెక్ చేస్తారు వాళ్ళు. రెండు గ్రాముల కన్నా ఎక్కువ ఉండాలి గూడు,
ఒక్క గూడు రెండు గ్రాముల కంటే ఎక్కువ ఉంటే మంచి రేట్ వస్తది.
మంచి రేటు వస్తుంది.